రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ సర్కిల్ పరిధిలోని మీర్పేట్ SYR కన్వెన్షన్ హాల్లోఏర్పాటు చేసిన ఫ్లియా చిక్ సీజన్ త్రీ లేడీస్ ఫ్యాషన్ ఎగ్జిబిషన్ శనివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన గావించి ప్రదర్శనను అధికారికంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవం అనంతరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఎగ్జిబిషన్లోని వివిధ స్టాళ్లను సందర్శించారు. మహిళా పారిశ్రామికవేత్తలు రూపొందించిన వినూత్నమైన డిజైనర్ దుస్తులు, హ్యాండ్లూమ్స్ మరియు ఆభరణాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు స్వశక్తితో ఎదిగేందుకు ఇలాంటి ఎగ్జిబిషన్లు ఎంతో దోహదపడతాయని, స్థానిక మహిళలకు సరికొత్త ఫ్యాషన్ పోకడాలను పరిచయం చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు కీలక నాయకులు, మహిళా విభాగం ప్రతినిధులు మరియు భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే, నైన్కి వచ్చేసిందా? ఏం పువ్వులు కావాలమ్మా? అమ్మ నమస్తే. రెడీ ఉన్నావా? కరెక్ట్ ఇట్లా పట్టుకోవాలి.
అది పట్టుకో, పట్టుకో, అది పోయి, అది పట్టుకో.
కచ్చి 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 చూడు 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 చూడు. ఏం నవ్వుతున్నారు? చాక్లెట్ చాక్లెట్. ఏం కావాలి నీకు?
శ్రీకాంత్ అన్న, తీసుకో. శ్రీకాంత్, మెల్ల మెల్లగా జర దూరం పెట్టు.
అరే రే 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 రే. కష్టపడుతున్నాడు.
ఈసారి.
Hi తల్లి, ఆల్ the best. ఇదేనా అక్కడికి వచ్చి చలో.
మేము ఒక ఫోటోని అంటున్నారు.
All the best. చల్లమ్మా, all the best. నీకోసమే లాక్కొచ్చింది, అందుకే చెప్తున్నా నీకోసం.
తక్కువ ఉంది.
కూడా ఉంది. ఇవాళ మౌంటైన్
హలో సార్, ఆ, ఇది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అండి. మీరు మీ వాట్సాప్లో పిక్ మాకు పంపిస్తే ఇన్స్టెంట్గా రెడీ చేసి మేము ఇట్లా ఫ్యామ్ రెడీ చేసి ఇస్తామండి. మీరు బీరువాకి కానీ మీ వార్డ్రోబ్ కానీ ఎనీ మెటల్ ఐటమ్కి మీరు స్టిక్ చేసుకోవచ్చు ఇన్స్టెంట్. ఈ నవడేస్ ఏమైంది అని అంటే ఆల్బమ్స్లో ఫొటోస్ చూసే అంత టైం ఎవరికి దొరుకుతుందండి. సో అందుకని చెప్పి మేము ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ప్రిఫర్ చేసాము. ఇన్స్టెంట్గా ప్రింట్ ఇస్తాం ఇన్ త్రీ మినిట్స్. మీకు బల్క్ ఆర్డర్స్ ఉన్నా సరే మీకు కాంటాక్ట్ అవ్వచ్చు.
బర్త్డే లైవ్ ఈవెంట్స్ లో కానీ హల్దీ ఈవెంట్స్ లో మనం రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. అండ్ రిలేటివ్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు మనం అలా ఇస్తే. ఇది స్పెషల్ గా ఇప్పుడు రన్నింగ్ ట్రెండ్ అవుతుంది.
Thank you. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine zero eight three double seven triple two. మీకు any queries please do contact. Thank you.
Soujanya Bharat Kumar.
Thank you.
Management.
చెప్పండి మేడం. హాయ్ అండి, నా పేరు రూపారెడ్డి, రూపా శారీస్ అండి. SYR కన్వెన్షన్ లో ఈరోజు ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాను. మా దగ్గర కంచిపట్టు ఉంటుందండి. ఎక్కువగా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, కాటన్ డ్రెస్సులు, ఫ్యాన్సీ శారీస్ ఉంది, చాలా బాగున్నాయి, ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి.
ఎప్పటి నుండి ఎప్పటి వరకు చాలు మేడం?
ఆ?
ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది?
ఈ రోజు మాత్రం మార్నింగ్ నుంచి నా నైన్ వరకు ఉంటుందండి ఈ రోజు.
ఇది టెన్ నుంచి నైన్ వరకు. Vintage colours.
నమస్కారం అండి. ఆ, నా పేరు శ్రీ విద్య. నేను సిల్వర్ జ్యువెలరీ సేల్ చేస్తా, silver ninety two point five. నా జ్యువెలరీ నేమ్ వచ్చేసి శ్రీ రాధాకృష్ణ jewellers. It it is into silver ninety two point five completely. So today we're conduct I mean we're exhibiting an exhibition Balapur Road. So please do visit us. You'll find number of collections that you might like. Thank you. Have a nice day.